భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం ఎంతోమంది నాయకులు అమరత్వం చెందడం జరిగింది. ఈ భారతదేశంలో భూమి కోసం, ముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఎంతోమంది ప్రాణాలను త్యాగం చేసినటువంటి పరిస్థితి నెలకొన్నది. అందులో భాగంగా ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకత్వంలో పనిచేసినటువంటి, రాష్ట్ర నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి మురళిని పోలీసులు బూటక్ ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయడం జరిగింది. దానికి ఈరోజు ఈ యొక్క మురళి చేసినటువంటి పోరాట త్యాగాలను గుర్తు చేసుకుంటూ, ఆయన చూపినటువంటి బాటలో సదిగడ్డ పోరాటం లైన్ను ముందు తీసుకుపోవాలని చెప్పి ఆయన ఏదైతే సూచించారో ఆ సూచన మేరకు ఈరోజు మనం మురళిని నెమరు వేసుకుంటూ ఆయన జ్ఞాపకార్థాలను ముందు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.